హాయ్ గాయ్స్, ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. హాయ్ అందరికీ, హాయ్. బాగున్నారా? బాగున్నారా అడుగు, బాగున్నారా మీరు? వచ్చి అట్లా అడుగుతారు ఎవరైనా? కిస్ ఇచ్చి అందరికీ. Very good. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ట్రాన్స్ఫర్లు వచ్చేస్తే ఇలా బెటాలియన్ మూవ్ అయిపోద్దని. ఎందుకంటే నాకు తెలియదు, మాకు కూడా ఫస్ట్ టైం TRANSFER Bihar నుంచి TRANSFER ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నుంచి TRANSFER వేరే దగ్గరికి వెళ్తున్నాము. అందుకే నాకు పెద్దగా సీనియారిటీ లేదు కాబట్టి నాకు పెద్దగా తెలియదు ఇలా బెటాలియన్ మూవ్ అయిపోతాయి అని చెప్పేసి. ఇక్కడైతే ఇంతకుముందట ఫస్ట్ CRPF, తర్వాత SSB రావడం, మళ్ళీ ఇంకా వేరే ఫోర్స్ రావడం అట్లా జరిగినాయంట. ఇప్పుడు కూడా మా ఫోర్స్ మానేసి NDRF ఏదో వస్తుందంట. సో మా SSB వాళ్ళందరూ కూడా జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళందరూ ఉన్న వాళ్ళు ఇక్కడ రాసుకోవచ్చు, దగ్గర దగ్గరలో సిలిగుడి ఫ్రంటియర్లో ఏ బెటాలియన్స్ ఉన్నాయో వాళ్ళకైతే. సో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము ప్రస్తుతానికి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, కొంచెం నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈటం వచ్చింది, మళ్ళీ వచ్చింది. సో అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఇంతకుముందు జైస్వాల్కి అప్పుడు కరెక్ట్గా 1 YEAR దాటిపోయింది, ఎన్నో మంత్స్ అప్పుడు. అప్పుడు ఏంటంటే TRANSFER వచ్చింది. కరెక్ట్గా ఇక్కడికి వచ్చి మేము జూలైలో వచ్చాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా అయితే TRANSFER వచ్చేసింది. మీకు ఆల్రెడీ తమ్ముడు చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది. సో TRANSFER మళ్ళీ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే లాస్ట్ టైం ఇంతకుముందు ఒక వీడియో చేశాను నేను, అంటే చలో జమ్మూ కాశ్మీర్ అని చెప్పేసి. సో అందుకే అనమాట. యాక్చువల్గా ప్రజెంట్ నేను చేస్తున్న బెటాలియన్ రిజర్వ్ బెటాలియన్. సో ఈ బెటాలియన్ ఈ బెటాలియన్తో పాటుగా ఇంకా 2 బెటాలియన్స్ ఉన్నాయి రిజర్వ్ బెటాలియన్లు. అవన్నీ ఈ 3 బెటాలియన్స్ కూడా ఇంకా 3 బెటాలియన్స్తో పాటు కొన్ని బెటాలియన్స్ ఏవో వెళ్తున్నాయంట జమ్మూ కాశ్మీర్లో. 21 కంపెనీలు అడిగారు. మాటి మాటికి మారడం అంటే ఇబ్బందిగా ఉంటుంది, కానీ మనం ఏం చేయలేము కాబట్టి ఇంకా తప్పదు. వెళ్ళి రావడం అంటే డబ్బుల సంగతి పక్కన పెడితే తిరగడానికి వెళ్ళి రావడం అంటే మాటి మాటికి మారడం ఈ సామాన్లతోనంటే గొప్ప ఇబ్బంది, చికాకు ఉంటుంది. ఈ బళ్ళు పార్సల్ చేస్తున్నప్పుడు బళ్ళు ఏ పార్ట్స్ ఎక్కడ వెళ్ళిపోతాయో తెలియదు. లాస్ట్ టైం మేము బీహార్ నుంచి తెచ్చినప్పుడు తక్కువ డబ్బులతో మాకు సామాన్లు వచ్చేసాయి. కాకపోతే బండికి అయితే ఏం అవ్వలేదు దేవుడి దయ వల్ల. కానీ ప్రతిసారి అలా జరగదు కదా, ఏమో చెప్పలేము. ఇంకా అలా కూడా వేస్ట్ అవుతుంటాయి. ఎంతో ముద్దుగా చూసుకున్నాను అనమాట స్కూటీని. అంటే కొత్తదే కదా, లాస్ట్ YEAR ఎప్పుడో కొన్నాను, ఇంతవరకు ఏం అవ్వలేదు, డ్యామేజ్ రాలేదు. బట్ ఇలా మారుస్తూ ఉంటే డ్యామేజ్ అయిపోతుంటాయి, ఇంకా గాడీలు వేస్ట్ అవుతాయి. ఇంకా అందుకే సెకండ్ స్కూటీ ఇంటికి బండి తీసుకెళ్ళిపోయి మంచిగా ఏదో ఒక సెకండ్ స్కూటీ కొనుక్కొని వచ్చేద్దాము అక్కడ నుంచి అని చెప్పేసి అనుకుంటున్నాము. చూడాలి ఏమవుతుందో. సో అబ్బాయిలందరూ కూడా వెళ్తున్నారు, విల్లింగ్ ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం వెళ్తున్నారు.
ఎవరైతే అమ్మాయిలు ఒకవేళ వెళ్ళాలనుకుంటే విల్లింగ్ అడుగుతున్నారనమాట అమ్మాయిలు కూడా. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. కాకపోతే నాలాంటి వాళ్ళు ఇంకా ఫ్యామిలీ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉన్నది కాబట్టి. సో వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ప్రెసెంట్ మాది సిలిగుడి ఫ్రంటియర్. సో సిలిగుడి ఫ్రంటియర్లోనే ఎన్ని అయితే బెటాలియన్స్ ఉన్నాయో అక్కడ మళ్ళీ మాకు TRANSFER రాసుకోమన్నారు. సో వెంట వెంటనే ఈ ప్రాసెస్ అంతా అయ్యిందనమాట. చాలా ఫాస్ట్గా చేశారు. ఏంటి ఎంత ఫాస్ట్గా చేస్తున్నారు అనుకున్నాము. కాకపోతే ప్రజెంట్ ఈ ఇయర్ నార్మల్గా అయితే మాకు మార్చ్కి ఇట్లా వచ్చేసాయి అన్నమాట TRANSFERS, ప్రతి సంవత్సరం వస్తాయి. సో ఈ ఇయర్ కూడా అట్లనే రావాలి. అయితే ఇప్పుడు మాకు TRANSFER రాసాం కదా, అనుకోకుండా మాకు అయిందనమాట. ఇప్పుడు 8 మంత్స్ అయింది నేను వచ్చి. కాకపోతే మాకు ఇంత వేగంగా TRANSFER కాదు, బట్ బెటాలియన్ అంతా కంప్లీట్గా అక్కడికి వెళ్ళిపోతుంది. ప్రజెంట్ ఇప్పుడు మేము ఉన్న బెటాలియన్కి NDRF ఏదో వస్తుందంట. మొన్న కూడా NDRF DG వాళ్ళందరూ వచ్చారనమాట, మా బెటాలియన్ విజిట్ చేశారు. సో నాకు తెలిసి మ్యాక్సిమం NDRF రావచ్చు ఇక్కడికి. ఇంకా SSB అయితే ఇక్కడ నుంచి జంప్ అయిపోద్ది. అందుకే ఇంకా అబ్బాయిలందరూ కూడా జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోతారు. ఇంకా అమ్మాయిలు వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు జమ్మూ కాశ్మీర్, లేదనుకుంటే వేరే దగ్గర బెటాలియన్స్ రాసుకోవచ్చు. ప్రజెంట్ సిలిగుడి ఫ్రంటియర్లో ఏ బెటాలియన్స్ ఉన్నాయో వాళ్ళవి. సో నేనైతే 5 ఆప్షన్స్ ఇచ్చారు. నేను నాకు నచ్చిన బెటాలియన్స్ 5 ఆ వాటిలో ఉన్న బెటాలియన్స్లో చూజ్ చేసుకుని నేను కూడా రాసుకున్నాను. సో దేవుడి దయ వల్ల ఈసారి నేనైతే క్వార్టర్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడైనా సేమ్ అలవెన్సే, డబ్బులు ఒకటే ఎక్కడైనా. అదేదో మనం క్వార్టర్స్లో ఉంటే పిల్లలకి బాగుంటుంది, మనకి డ్యూటీస్కి ఇబ్బంది ఉండదు. సో అదైతే అనుకుంటున్నాను. బట్ ప్రజెంట్ అయితే నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఎలాగో ఒక 2 మంత్స్ పోయిన తర్వాత నాకు తెలిసి జూన్కి నేను వెళ్ళిపోతాను ఇంటికి. ఒక చూస్తాను మంచిగా నా బాడీ సహకరించినందుకు డ్యూటీ చేద్దాం, తర్వాత వెళ్ళిపోదామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. బట్ తెలియదు ఎలా ఉంటుందో ముందు ముందు. బట్ అయితే 2 మంత్స్ ఉండి వెళ్దాం అనుకుంటున్నాను. 2 రకాలుగా టికెట్స్ అయితే చేసుకుంటాము, ఎందుకంటే అప్పటికప్పుడు దొరకవు కాబట్టి. అప్పుడు బెటాలియన్లో అలాట్మెంట్ అయిపోద్ది. కొంచెం కొంచెం సామాన్లన్నీ కూడా బెటాలియన్ ఒకళ్ళు అలాట్మెంట్ అయిపోతే నాకు అక్కడ తెలిసిన, ఇప్పుడు రాసిన బెటాలియన్స్ అందరూ కూడా మన తెలుగు వాళ్ళు ఎవరో ఒకరు ఉన్నారు తెలిసిన వాళ్ళు. సో కొన్ని కొన్ని సామాన్లు ఉంటాయి కదా, అంటే యూనిఫామ్స్ అటువంటివన్నీ బక్షాలు పెట్టేసి పంపించేయడం, అవన్నీ పంపించేస్తాను. ఉన్ని సామాన్లు నేను కొన్ని సామాన్లు ఇంటికైతే తీసుకెళ్ళిపోతాను. స్కూటీ కూడా ఇంటికి తీసుకెళ్ళిపోతాం సరే, ఎందుకంటే మరి ఇక్కడ పెట్టడానికి ఛాన్స్ లేదు, ఎక్కడ వస్తుందో తెలియదు, అక్కడ పరిస్థితి మనకు తెలియదు కాబట్టి ఇంటి దగ్గర లాంగ్లో ఎలాగో పెడతాను కాబట్టి ఇంటి దగ్గర ఉంచేసుకుని ఇంటి దగ్గర ఉంచేస్తాను సరే. ఉంచేసి స్కూటీ అయితే ప్రస్తుతానికి తీసుకురాము. ఒకవేళ ఆ తర్వాత వచ్చినప్పుడు చూసుకొని బెటాలియన్ అంతా చూసుకొని ఆ తర్వాత ఇంటి నుంచి అయితే మళ్ళీ పార్సల్ చేయించుకుంటాము. సో అంతవరకు కూడా స్కూటీ అయితే పట్టుకెళ్ళిపోతాం ఈసారి. ఉన్ని సామాన్లు మాత్రమే పట్టుకెళ్తాము. కాకపోతే ఇంకా బెటాలియన్ అలాట్మెంట్ అవ్వలేదు. నాకు తెలిసి ఏప్రిల్ ఫస్ట్ వీక్ కానీ ఒక ఏప్రిల్ 20 ఇట్లా వచ్చినప్పటికీ.
ఈలోపు బెటాలియన్ తెలిసిపోతే సామాన్లు పంపించేసి కొంచెం ఫ్రీ అవుతాం మేము. పంపించేస్తే కొన్ని కొన్ని సామాన్లు మనకు అవసరమైన సామాన్లు మ్యాక్సిమం నేను ఇంటికి తీసుకెళ్ళిపోతే దాని తర్వాత వచ్చినప్పుడు ఎప్పుడో తెచ్చుకోవచ్చు నింపాదిగా అని చెప్పేసి అనుకుంటున్నాము. బట్ తెలియదు ఏమవుతుందో. కాకపోతే ఈసారి అయితే నాకు క్వార్టర్స్ ఉన్న దగ్గర రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను రాసిన బెటాలియన్స్లో 3 దగ్గర క్వార్టర్స్ ఉన్నాయి, 2 దగ్గర క్వార్టర్స్ లేవు. అవుట్ లివింగ్ అనమాట. అవుట్ లివింగ్ ఉన్న దానికన్నా క్వార్టర్స్ ఉండడం బెటర్ కదా. సో అందుకోసం అని చెప్పేసి కోరుకుంటున్నాను. బట్ మనం అనుకున్నట్టుగా రావు కదా, తెలియదు ఎక్కడ ఇస్తాడు ఏంటి అనే విషయం. బట్ ఏంటంటే TRANSFER అయితే పక్కాగా అయిపోయింది. ఈ సంవత్సరం 1 YEAR కూడా ఈ బిఎన్లో ఉండలేదు. అంటే అనుకుంటే స్టార్టింగ్లో కొంచెం నచ్చింది కదా ఈ బిఎన్, నచ్చలేదు, ఇప్పుడు కూడా నచ్చదు. కాకపోతే దగ్గర మెయిన్ 12 గంటలు 11 గంటలు జర్నీ పడుతుంది మన శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ. సో దగ్గర కదా ట్రావెలింగ్, దగ్గర వెళ్ళి ఎన్నిసార్లు వచ్చామో తెలీదు. జూలైలో వచ్చాము ఇక్కడికి TRANSFER అయ్యి, జూలైలో వెళ్ళాము, మళ్ళీ అక్టోబర్లో వెళ్ళాము, మళ్ళీ నవంబర్ ఎండింగ్లో డిసెంబర్లో వెళ్ళాము, మళ్ళీ జనవరి తర్వాత వెళ్ళాము. అట్లా 4-5 టైమ్స్ తిరిగేసాము దగ్గర ఉండడం వల్ల. అంటే ఊరికే తిరగలేదు, ఏదో ఒక పని కారణంగా తిరిగాము. ఇప్పుడు కూడా వేరే బిఎన్స్ ఇప్పుడు రాసిన అన్నాను కదా, అవి వెస్ట్ బెంగాల్ అయినప్పటికీ కూడా అటు సైడ్ అనమాట, అస్సాం బీహార్ బార్డర్లో ఉన్నాయి అవి. ఒక 24 అవర్స్ ఇట్లా పడుతుంది జర్నీ. కొంచెం జర్నీ అనేది పెరిగిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే శాలరీ కూడా కొంచెం ఎక్కువ, అక్కడికి వెళ్తే శాలరీ నార్మల్ అనమాట. కాకపోతే ఫ్యామిలీ సేఫ్గా ఉంటుంది, క్వార్టర్స్ దొరుకుతాయని ఇంకా ఆలోచిస్తున్నాం అంతే. మనకి ఇంక ప్రెసెంట్ అవకాశం లేదు కాబట్టి ఇంకా అక్కడే తర్వాత 3 ఇయర్స్ కట్ చేయాలి. మెటర్నిటీ లీవ్ పెట్టుకుని ఇంకొక బేబీని తీసుకెళ్ళినప్పుడు కూడా అక్కడైతే 3 ఇయర్స్ కట్ చేయాలి కాబట్టి ఇంకా ఏదో ఒకటి మంచి బెటాలియన్, క్వార్టర్స్ ఉన్న బెటాలియన్ వస్తే ఇద్దరు పిల్లలతో హ్యాపీగా ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అనుకుంటున్నాను. చూద్దాం. అదనమాట ఈరోజు విషయం. వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.